హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి హెయిర్ కటింగ్ మామూలుగా సిజర్తో కాకుండా హెయిర్ ట్రిమ్మర్తో ఎలా కట్ చేయాలి, అలాగే స్ట్రైట్నర్ వైవి అనేది ఎలా చేయాలి అనేసి ఈ వీడియోలో చూద్దాము. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తూ ఉన్నారు, లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. వీడియో ఆన్ చేస్తానే ప్లీజ్ లైక్ చేయండి ఫస్ట్, ఇంకో పది మందికి రీచ్ అవుతుంది నా వీడియో. ఈ ఈరోజు అయితే మా ఫ్రెండ్ మా మేడం వచ్చేసి సిజర్ కాకుండా ఇట్లా ట్రిమ్మర్ హెయిర్ ట్రిమ్మర్ ఇంతకుముందు ఉన్నింది, అదైతే పాడైపోయింది అనమాట. ఇంకా కొత్తదైతే తెచ్చి ఇంకా ఇప్పుడు అది ఎలా పనిచేస్తుంది అనేసి చూడమనింది. ఇంక ఎవరైతే హెయిర్ అయితే ఇవ్వలేదనమాట కట్ చేయడానికి. ఇంక సరే అనేసి ఇంకా తప్పనిసరి పరిస్థితిలో నేనే అయితే హెయిర్ కటింగ్ చేయించుకుంటా ఉన్నాను. చూడండి, కొంచెం అయితే కట్ చేస్తూ ఉంది ఈ అమ్మాయి. మామూలుగా సిజర్తోనే కాకుండా ఇట్లా ట్రిమ్మర్తో కూడా కట్ చేయించుకుంటూ ఉంటారు. ఇట్లా కట్ చేయాలంటే మనం ఖచ్చితంగా అయితే హెయిర్ వాష్ చేసిన తర్వాత బ్లో డ్రై అయితే కంపల్సరీ చేయాలి. మామూలుగా కేర్లీ లేని వాళ్ళకైతే మొత్తం డ్రై చేసేసి తర్వాత అయితే కట్ చేసేయచ్చు అనమాట. లేదంటే కొంచెం కేర్లీ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా బ్లో డ్రై చేయాలా, లేదంటే అది స్ట్రైట్ అయితే రాదు. మళ్ళీ వాళ్ళు బ్లో డ్రై చేయించుకున్నాక అది లెవెల్ ఉండదనమాట. ఖచ్చితంగా అయితే బ్లో డ్రై చేసి మనం ట్రిమ్మర్తో కట్ చేసేట్టుగా ఉంటే తర్వాత కటింగ్ చేయాలన్నమాట. చూడండి, కొంచెం అయితే కట్ చేస్తూ ఉంది ఈ విధంగా. ఇదైతే ఈజీ అనమాట. అందరూ సిజర్తోనే కాకుండా ఇట్లా కూడా చేపించుకుంటూ ఉంటారు. కొంతమంది హ్యాండ్ మంచిది కాదు, ఇట్లా మాకు సిజర్ హెయిర్ ట్రిమ్మర్తోనే కావాలి అనేసి చేయించుకుంటూ ఉంటారు. చూడండి, కొంచెమే కట్ చేసింది, ఎంత బాగా వచ్చేసిందో లెవెలు. ఇట్లా ట్రిమ్మర్తో కట్ చేయాలంటే ఓన్లీ స్ట్రైట్ వరకు మాత్రమే అయితే కట్ చేస్తాము. మామూలుగా లేయర్ కట్టు అట్లా చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇట్లా ట్రిమ్మర్తో అయితే కట్ చేయలేము అనమాట. ఖచ్చితంగా సిజర్ అయితే వాడాల్సిందే. ఇంకా ఓన్లీ స్ట్రైట్ కావాలి అన్న వాళ్ళకైతే మేము ఇది యూజ్ చేస్తాము. అది అడిగిన వాళ్ళకి మాత్రమే యూజ్ చేయాలి, అందరికీ మన ఇష్టం వచ్చినట్లయితే చేయకూడదు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా మంది అడుగుతా ఉన్నారు, అక్క మీ సలూన్లో పని నేర్పిస్తారా అని అడుగుతా ఉన్నారు. మా సలూన్లో అది పనిగా పెట్టుకొని పని అయితే నేర్పిరు. మేము సర్వీస్ అయ్యేదానికి మాకు ఇంకా కొంచెం పని రాని పనులు ఇంకా నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట ఖాళీగా ఉన్నప్పుడు, అంతే. ఇప్పుడైతే స్ట్రైట్నర్తో వైవీ చేస్తూ ఉంది చూడండి. మామూలుగా వైవీ అనేది ఇంకో మిషన్ ఉంటుంది కదా, దాంతో చేస్తాము నార్మల్గా అయితే. ఇట్లా కూడా స్ట్రైట్నర్తో వైవీ చేయించుకుంటారు. ఈ స్ట్రైట్నర్తో మనం వైవీ చేసినామంటే ఇప్పుడు నార్మల్ వైవీతో చేసినప్పుడు ఏంటంటే తొందరగా ఇవి ఊడిపోతాయి అన్నమాట. ఇట్లా స్ట్రైట్నర్ వైవీ చేసినామంటే ఇవి రెండు రోజులైనా సరే ఆ వైవీ అనేది అట్లే ఉంటుంది. కొంచెం ఈ రోజు కాకుండా ఇంకా రేపటికైతే ఇంకా బాగా వాల్యూమ్ లాగా వస్తుంది. చాలా మంది అయితే ఇట్లా చేయించుకుంటారు. ఈరోజు కూడా ఒక కస్టమర్ అయితే వచ్చిండదు స్ట్రైట్నర్ వైవి చేయమనేసి. ఆమె నార్మల్గా అయితే అసలు చేయించుకోదు. ఈ స్ట్రైట్నర్ అయితే టూ డేస్ వరకు ఇంకా పాడవదు అనమాట, అట్లే ఉంటుంది. అందుకనేసి ఇట్లా కూడా చేయించుకుంటూ ఉంటారు. ఈ స్ట్రైట్నర్ ఏంటంటే ఈ బేబీలెస్ కాకుండా ఇట్లా స్ట్రైట్నర్ వైవి చేసేదానికి మాత్రమే ఒక అది ఉంటుంది అనమాట, ఐరన్ అది తీసుకోవాలి. ఇదైతే మేము ప్రోటీన్ అయి చేస్తూ ఉంటాము. ఇంకా మా సలూన్లో అయితే నార్మల్గా స్ట్రైట్నర్ వైవి చేసేది అయితే లేదు, అందుకని మేము ఇప్పుడు దీంతో అయితే చేస్తూ ఉన్నాము. చూడండి ఎంత బాగా వస్తూ ఉన్నాయో, మనం వైవి మిషన్తో చేసినట్టే వస్తూ ఉన్నాయి. ఎవరైనా చేయొచ్చు అనమాట, పని రాని వాళ్ళకైనా ఈజీ అనిపిస్తుంది ఇట్లా చేయడానికి. చూడండి ఎంత బాగా వచ్చ వస్తూ ఉందో. ఇది కూడా మనం నేర్చుకున్నామంటే మనకు అయితే యూజ్ అవుతుంది సలూన్లో, లేదంటే మనకు మనమైనా చేసుకునేదానికి, మన ఇంట్లో ఫ్యామిలీ పిల్లలకి అట్లా చేసుకునేదానికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. మీకు ఎవరికైనా ఇలా చేసుకోవాలి అనిపిస్తే కూడా చే ఒక టూ త్రీ టైమ్స్ చేసినారంటే మీకే అలవాటు అయిపోతుంది అన్నమాట చేయడము. నేను వైవి నేర్చుకునేటప్పుడైతే బాగా వైవితో చేసేటప్పుడు అయితే చేతులంతా కాల్చుకునేదాన్ని, అట్లా ఎట్లా చేయాలి అనేసి చేతగాక. ఇప్పుడు ఈ ఇట్లా స్ట్రైట్నర్ వైవితో చేయడం అయితే అసలు కాళ్ళను కూడా కాలదనమాట, చాలా ఈజీ చేయడం అయితే. ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ అయితే చేయండి.